రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి యన్ టి ఆర్ జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన శ్రీ శీలం చంద్రశేఖర్ రెడ్డి గారు స్టూడియో ద్వారా వ్యవసాయంలో వారు ఆచరించే మెరుగైన విధానాలు తోటి రైతు సోదరులతో పంచుకోవడానికి విచ్చేశారు. చంద్రశేఖర్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే మేడం.
మీరు ఏ ఏ పంటలు పండిస్తున్నారు? మీరు పండించే పంటల సాగులో ఏ ఏ విధానాలు ఆచరిస్తున్నారు?
వరి, మొక్కజొన్న, పెసర. వరి ముఖ్యంగా నేను సేంద్రియ వ్యవసాయంలో పండిస్తున్నాను. పచ్చిరొట్ట ఎరువుగా జీలుగ చల్లి చిలికిన ఎరువును చిమ్మి దమ్ము చేసి నాటు వేస్తున్నాము. పన్నెండు అరవై రెండు వరి రకం ఎకరానికి ఇరవై కేజీల చొప్పున ఇరవై ఒక్క రోజు నారుమడిలో పెంచి సేంద్రియ వ్యవసాయంలో సాగు చేస్తున్నాను. నారు వేర్లను జీవామృతంలో ముంచి నాటిస్తున్నాము. దీనివల్ల తెగుళ్ళు అందు ఏమీ లేకుండా వరి బాగా శుభ్రంగా పెరుగుతుంది. మేము పురుగు మందులు, ఎరువులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో వరిని సాగు చేస్తున్నాము. నాటు వేసిన ఇరవై రోజులకి ద్రవజీవామృతం పైరుపై చిమ్ముతున్నాము. అంతకు మించి పురుగు మందులు కానీ రసాయన ఎరువులు కానీ ఏమీ వాడటం లేదు. రెండు సంవత్సరాల నుంచి సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నాము. పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఏమీ లేవు. పురుగు ఏదన్నా వచ్చినా కానీ మామూలుగా సేంద్రియ వ్యవసాయంలోనే తగ్గిపోతుంది.
ఈ విధంగా చేయటం మూలాన మీకు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరానికి పదిహేను వేలు దాకా ఖర్చు అవుతుంది మేడం.
ఈ సేంద్రియ వ్యవసాయంలో దిగుబడి ఎంత వస్తుంది వరిలో?
ఎకరానికి ముప్పై బస్తాలు అవుతుంది మేడం. ముప్పై బస్తాలు దిగుబడి వస్తుంది. బస్తా ఇరవై రెండు వందలు చొప్పున అమ్ముతున్నాము.
పండించిన వరి మార్కెటింగ్ సపరేట్గా చేస్తారా?
సపరేట్ లేదండి మేడం, పక్కన లోకల్లో వాళ్ళు కొనుక్కుంటున్నారు.
ఎవరికి అమ్ముతారండి? సో ఓవరాల్గా ఈ సేంద్రియ వ్యవసాయం మూలాన ఎలాంటి ఫలితం పొందుతున్నారు? ఉపయోగం ఏంటి మీకు?
దిగుబడి మంచి ఆశాజనకంగా ఉంది. పెట్టుబడి బాగా తగ్గింది, నాణ్యమైన దిగుబడి వచ్చింది, ఆదాయం బాగుంది. ఈ విధంగా చేయడం మూలాన బాగా గిట్టుబాటు అయింది.
రెండు సంవత్సరాల నుంచి మీరు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నారు, మంచి ఫలితం పొందుతున్నారు. రైతు సోదరులకు వరి సాగులో ఈ సేంద్రియ విధానాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.